Q nine news స్వాగతం. Indalwai మండల కేంద్రంలోని Indalwai గ్రామంలో నూతన గ్రామ అభివృద్ధి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుని శ్రావణమాసం మొదటి శుక్రవారం సందర్భంగా ప్రధాన రామాలయం ప్రధాన అర్చకులు ఖాండాలై గోపాలాచార్య దీపక్ అర్చకుల ఆధ్వర్యంలో ఈరోజు Indalwai వీడీసీ అధ్యక్షులు రాజాపురం మహేందర్ నేతృత్వంలో గ్రామ అభివృద్ధి కోసం ఆయనని నియమించడం గర్వకారణం. గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంలో తెలిపారు. తాజా మాజీ అధ్యక్షులు కలిసి రామాలయంలో నైవేద్యం సమర్పించి పూజలు నిర్వహించి అనంతరం మాజీ అధ్యక్షులు జితేందర్ మాట్లాడుతూ ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రావడం చాలా సంతోషకరమని జితేందర్ అన్నారు. ప్రతి ఒక్కరికి మేలు జరగాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగిందని, ఈ సంవత్సరం పంటలు బాగా పండాలని, పిల్లాపాపలతో ప్రజలు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరడమైనది తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మధుసూదన్, ఉప్పల్వాయి రాజేందర్, హనుమంతు, బుట్టి మాణిక్యం, దూస సంతోష్, శ్రీపతి జితేందర్, నిజాముద్దీన్, దాసరి అంజయ్య, తాడేపు శివకుమార్, ఎడపల్లి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భగ్నరూపాయ మంగళం పితృభక్తాంతరంగాయ శాంతం పాత్ర విశ్వాసీతయానందసాగరలోకాయ రామభద్రాయ మంగళం శక్తసాకేతవాసాయ చిత్యగూఢైహారణే సేవ్యాయ సంసేవ్యాయ ధీరోదాత్తాయ మంగళం సాదరం విపరీతపరముదాభిలాషిణే సౌలభ్య పరిపూర్ణాయ సత్వదీక్షాయ మంగళం. సోచిష్టమాలికా బంధగంధ సుందర జిష్ణమే విష్ణుచిత్రజాయి గోదాయ నిత్యమంగళం శ్రీనగర్యాం మహాపూర్యాం తామ్రవర్ణోత్తరతటే శ్రీచంద్రనామాదామ్నే శరగోపాయ మంగళం శ్రీ శోభా శ్రీ రాఘోబా శ్రీ ఉత్తరవై ప్రసాద్ వితర్క.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Indalwai గ్రామ ప్రజానికానికి అందరికీ నమస్కారములు. అయితే నూతనంగా ఎన్నికైనటువంటి మా యొక్క కమిటీ, వీడీసీ కమిటీ సభ్యులందరికీ కూడా మొదటగా నమస్కారములు. అలాగే ఆలయ పూజారి గారికి కూడా నమస్కారములు. అయితే ఈరోజు మేము ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే మేము ఊర్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మా అన్నీ కూడా సమస్యలు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చేస్తామని హామీ ఇస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలాగే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అయినటువంటి ఈరోజు మేము వర్షాలు మెండుగా పండాలని, పంటలు బాగా పండాలని ఆ శ్రీరామచంద్రుడిని, సీతారామచంద్ర స్వామిని, అలాగే ఆంజనేయ స్వామిని వేడుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.